హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ని బర్త్డే పార్టీకి ఎందుకు పిలిచావు అని చెప్పేసి అపూర్వ నక్షత్రాన్ని అడుగుతూ ఉంటుంది. ఇక నక్షత్ర అయితే అలా చూస్తూ ఉండిపోతే అలా ఉరివిరిమే చూస్తే అర్థమేంటిదే, అవునానా కాదానా అని చెప్పేసి అపూర్వ అడగగానే ఇక నక్షత్ర అయితే అవును గగన్ బావని నేను బర్త్డే పార్టీకి పిలిచాను అని చెప్పేసి అంటుంది. ఇక అపూర్వ ఏమో అంటే పిన్ని చెప్పినట్టుగా అని చెప్పేసి అంటూ ఉంటే నక్షత్ర అవును అంటుంది. ప్రేమిస్తున్నావా అని చెప్పేసి అపూర్వ అడగగానే ఇక నక్షత్ర అయితే అవును ప్రేమిస్తున్నాను అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే అపూర్వ తన చెంప పగలగొట్టినట్టుగా నక్షత్ర ఇమాజిన్ చేసుకొని ఎంతకు తెగించావే నిన్ను అని చెప్పేసి అపూర్వ నక్షత్రాన్ని కొట్టబోతూ ఉంటే ఇక నక్షత్ర అయితే mummy mummy listen to me, నేను చెప్పడం పూర్తి కాకముందే నువ్వు అనవసరంగా బీపీ పెంచుకుంటున్నావు మమ్మీ. గోరింటాకు చెప్పినట్టుగా గగన్ బావని నేను ప్రేమిస్తున్నాను అని నీకు చెప్పానా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఇప్పుడే చెప్పావుగా అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవును ప్రేమిస్తున్నాను అని నేను నీకు చెప్పానా అని చెప్పి అడిగేలోపే నువ్వు అరిచేస్తున్నావు, మాట్లాడడానికి స్కోప్ ఎక్కడిస్తున్నావు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత అయితే మమ్మీని కేడి అనుకుంటే ఇది దాని డాడీలా ఉందే అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో అపూర్వ అయితే మరి వాడిని బర్త్డే పార్టీకి ఎందుకు పిలిచావు అని చెప్పేసి అడుగుతుంది. రౌడీల నుండి కాపాడి నా లైఫ్ని సేవ్ చేశాడు, ఈరోజు నేను బతికి ఉన్నానన్నా ఈ బర్త్డే పార్టీ చేసుకుంటున్నాను అన్న అందుకు తనే కారణం, అందుకే తనంటే నాకు అభిమానం ఏర్పడింది, ఆ అభిమానంతోనే తనని బర్త్డే పార్టీకి పిలిచాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక అపూర్వ అయితే మీ డాడీకి తెలిస్తే చంపేస్తారు అని తెలిసి కూడా వాడిని ఎలా ఇన్వైట్ చేశావు అని చెప్పేసి అపూర్వ నక్షత్రాన్ని అడుగుతూ ఉంటే ఇప్పుడు ఇంకాసేపటి తర్వాత నీకు చెప్పాలి అని నేను డిసైడ్ అయిపోయాను మమ్మీ, ఇంతలోనే నువ్వే అడిగేశావు, నువ్వు ఉన్నావు ఏదో ఒక విధంగా నువ్వు మేనేజ్ చేస్తావు అనే ధైర్యంతోనే నేను బావని ఇన్వైట్ చేశాను, ఎలాగైనా నువ్వే మేనేజ్ చేయాలి అని చెప్పేసి నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ మాటలన్నీ విన్న భూమి అయితే ఓహో ఇలా కవర్ చేసుకున్నావా అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో గోరింటాకు సుజాత ఏంటో ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పేసి గోడ మీద ఉన్న అపూర్వ ఫోటోని చూస్తూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత కళ్ళకైతే అపూర్వ ఫోటోకి దండ ఉన్నట్టుగా అలానే నక్షత్ర ఫోటోకి కూడా దండ ఉన్నట్టుగా కనబడుతూ ఉండటంతో ఇక గోరింటాకు సుజాత అయితే గోడ మీద ఉన్న రెండు ఫోటోల వైపు అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అది చూసి అపూర్వ అయితే పిన్ని నేను ఇక్కడ టెన్షన్తో చచ్చిపోతూ ఉంటే నువ్వేంటి పిన్ని అలా చూస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అదే అమ్మాయి ఆ చావు ఎవరికి వస్తుందా, ఏ ఫోటోకి దండ పడుతుందా అని చెప్పేసి కన్ఫ్యూజన్లో ఉన్న అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే పిన్ని నీకు అసలు బుద్ధి ఉందా, ఈ టైంలో సెటైర్లేంటి అని చెప్పేసి అపూర్వ అంటుంది. సెటైర్లు కాదమ్మాయి, నిజాలు మాట్లాడుతున్నాను, ఇప్పుడు ఆ గగన్ గారిని నీ కూతురు పిలిచింది అని అల్లుడు గారికి తెలిసిందే అనుకో, ఆయన నీ కూతుర్ని చంపేస్తారా లేక దానికన్నందుకు నిన్ను చంపేస్తారా అని కన్ఫ్యూజ్ అవుతున్నాను. ఆ కన్ఫ్యూజన్లో క్లారిటీ ఉంది కదమ్మాయి అని చెప్పేసి గోరింటాకు సుజాత అనగానే, నిజమే పిన్ని, అభిమానం కొద్దీ అది బర్త్డే పార్టీకి పిలిస్తే అది మనలో ఎవరో ఒకరి చావుకు వచ్చేటట్టుంది పిన్ని. ఈ సిచ్యువేషన్ నుండి తప్పించుకోవడానికి ఏదైనా ఐడియా ఉంటే చెప్పు పిన్ని అని చెప్పేసి అపూర్వ గోరింటాకు సుజాతని అడుగుతూ ఉంటుంది. అపాయాలు సృష్టించే నీకు ఉపాయాలు చెప్పే తెలివి నాకే ఉంటే ఎప్పుడో నాకు మూడు ముళ్ళు పడి ముగ్గురు పిల్లల్ని కానీ ఆరుగురు మనవళ్ళతో ఆడుకోను. అసలు నువ్వు దీనికే ఇంత టెన్షన్ పడిపోతూ ఉంటే ఒకవేళ నువ్వు బతికుంటే దానికెంత టెన్షన్ పడతావో అని అనిపిస్తుంది అని చెప్పేసి గోరింటాకు సుజాత అనగానే దేనికి అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. దానికే అని చెప్పేసి అంటూ ఉంటే, పిన్ని నీకు దండం పెడతాను, ఏం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు, సస్పెన్స్తో నన్ను చంపేసేటట్టున్నావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అయ్యయ్యో అంత మాట ఎందుకమ్మా, రాక్షసులను చంపాలి అనుకో అవతార పురుషులో ఆది పరాశక్తిలో అయి ఉండాలి, అంత శక్తి నాకు ఉంటుంటే ఈ పాటికి ఎప్పుడో నాకు పెళ్ళయి ఉండేది అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే పిన్ని అని చెప్పేసి అపూర్వ కోప్పడుతూ ఉంటుంది. వస్తున్నానే, ఆ పాయింట్కే వస్తున్నాను, అభిమానంతో ఆ గగన్ గారిని బర్త్డే పార్టీకి పిలిచాను అని నీ కూతురు పిలుస్తూ ఉంది, కానీ అది అభిమానం కాదు ప్రేమ అని నాకు డౌట్గా ఉంది అమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అనగానే ఇక అపూర్వ అయితే కోపంతో పిన్ని అని చెప్పేసి అంటూ ఉంటుంది. పిన్ని పిన్ని అని క్యావ్ క్యావ్మని పిల్లిలాగా అరవకమ్మాయి, అభిమానం ఉంటే ఇది వాడి బర్త్డేకి వెళ్ళాలి కానీ వాణ్ణి దీని బర్త్డేకి పిలవడం ఏంటమ్మాయి, అభిమానంతో నువ్వేమైనా ఈ ఇంటికి వచ్చావా, మీ బావ మీద ప్రేమతోనే వచ్చావు కదా, టైం చూసుకొని మీ అక్క శోభాచంద్రని చంపేశావు, మీ బావని కట్టేసుకున్నావు అని చెప్పేసి గోరింటాకు సుజాత అపూర్వతో అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర వచ్చి నిజమా అని చెప్పేసి అడగగానే ఇక సుజాత అలానే అపూర్వ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి కంగారు పడిపోతూ ఉంటారు. అమ్మాయి వినేసి ఉంటాడంటావా అని చెప్పేసి సుజాత అడగగానే అనుమానమా, నీ నోరు నా చావుకొచ్చింది అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఒకలా అనుకుంటే నీ చావు ఇంకొకలా వస్తుందేంటమ్మాయి అని చెప్పేసి గోరింటాకు సుజాత అపూర్వతో అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే చెప్పండి మీరిద్దరూ మాట్లాడుకుంటుంది నిజమా, నిజమే అయితే మీ ఇద్దరిని చంపేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అనగానే నేనేం చేశాను అల్లుడు గారు, పాపం చేసింది మీ ఆవిడ కదా అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. తర్వాత ఏమక శరత్చంద్ర అయితే అవనివ్వండి, ఈ బర్త్డే పార్టీ అయ్యాక అప్పుడు ఆఫీస్కి వచ్చి మీ సంగతి చూస్తాను అని చెప్పేసి శరత్చంద్ర ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక గోరింటాకు సుజాత కంగారు పడిపోతూ ఉంటే ఏంటి అత్తయ్య గారు ఇంతలా కంగారు పడిపోతున్నారు అని చెప్పేసి శరత్చంద్ర అనగానే, అంటే ఇప్పటి వరకు చంపేస్తాను అన్నది మమ్మల్ని కాదా అల్లుడు గారు అని చెప్పేసి సుజాత అడుగుతూ ఉంటే, మిమ్మల్ని ఎందుకు చంపేస్తాను అత్తయ్య అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అంటే ఇప్పటి వరకు మేమిద్దరం మాట్లాడుకున్న మాటలు నువ్వు వినలేదన్నమాట అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే, పిన్ని నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఏం లేదు బావా, చావు చంపేస్తాను అనే మాటలు వింటే పిన్ని భయపడిపోతుంది కదా, అదొక రకం హోబియా కదా, ఇంతకీ ఫోన్లో ఎవరు బావా అని చెప్పేసి అపూర్వ కవర్ చేస్తుంది. ఇక శరత్చంద్ర అయితే అది ఆఫీస్ గొడవలే, అంత ఇంపార్టెంట్ విషయం ఏం కాదు, ఇంతకీ కింద గెస్ట్లని రిసీవ్ చేసుకోవాలి కదా, మీరేంటి ఇంకా ఇక్కడే ఉన్నారు, రండి మినిస్టర్ గారు బయలుదేరారో లేదో కనుక్కున్నావా అని చెప్పేసి శరత్చంద్ర అనగానే ఇక అపూర్వ అయితే ఇప్పుడే కనుక్కుంటాను బావా అని చెప్పేసి మినిస్టర్ గారికి ఫోన్ చేసి, మినిస్టర్ గారు మీకోసమే వెయిట్ చేస్తున్నామండి వచ్చేయండి అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక శరత్చంద్ర రాగానే వచ్చేస్తున్నారంట బావా, దారిలోనే ఉన్నారంట అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక అందరూ కలిసి కిందకు వస్తారు. ఇక శరత్చంద్ర అయితే వచ్చిన గెస్టులందరినీ కూడా దండం పెట్టి రిసీవ్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే గగను స్టైల్గా గ్లాసెస్ పెట్టుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక అది చూసిన అపూర్వ అయితే ఎంత ధైర్యం వీడికి అని చెప్పేసి గగన్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఇక గోరింటాకు సుజాత అయితే ఏం చేస్తున్నావు అమ్మాయి అని చెప్పేసి అడుగుతుంది. చూసావా పిన్ని, ఆ గగన్ గాడు ఎంత దర్జాగా వస్తున్నాడో అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే నెమ్మదిగానే ఆ పక్కన అల్లుడు గారు ఉన్నారు చూడు అని చెప్పేసి అంటుంది. ఇక శరత్చంద్ర అయితే గగన్కి దండం పెడుతూ షేక్ హ్యాండ్ ఇచ్చి అలానే హక్ చేసుకుంటాడు. ఇక అది చూసి అపూర్వ అయితే అదేంటి పిన్ని, బావ ఆ గగన్ గాడికి దండం పెట్టి హక్ చేసుకుంటున్నాడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. నీ మనసు మాయ చేసింది అని నువ్వు పందెం కోడిలాగా ముందుకు దూకినప్పుడే అనుకున్నాను, ఇంకా నయం పందెం కోడిలాగా వెళ్ళి వాడిని పొడవలేదు, అసలు ఆ అబ్బాయి గగనే కాదా అమ్మాయి, సరిగ్గా తల విదిలించి చూడు అని చెప్పి సుజాత చెప్పగానే ఇక అపూర్వ అయితే కళ్ళు నులుముకొని అతన్ని చూసేసరికి ఎదురుగా ఉన్నది గగన్ కాకపోవడంతో నిజమే పిన్ని వాడు కాదు అంటుంది అపూర్వ. కదా వాడు వస్తాడు అన్న భయం నీ మనసుని మాయలో పడేసింది అమ్మాయి, ఎవరిని చూసినా కూడా వాడిలాగానే కనబడతారు, అలాగని కంగారు పడి కాలు దువ్వకు, వాడు వస్తే దూరంగా ఉండగానే నేను చెబుతాను, అప్పుడు కావాలంటే పిల్లి మొగ్గలు వేసుకుంటూ వెళ్ళి ఎగిరి తన్ని బయటికి పంపేద్దు కానీ సరేనా సరేనా అని చెప్పేసి ఇక గోరింటాకు సుజాత అయితే అపూర్వకి ధైర్యం చెప్తుంది. తర్వాతేమో శరత్చంద్ర ఇక గోరింటాకు సుజాత అపూర్వని ఇద్దరిని లోపలికి రమ్మనగానే పదండి అల్లుడు గారు మేము కూడా వస్తాం అని చెప్పేసి సుజాత వెళ్ళిపోతూ ఉంటే పిన్ని ఎక్కడికి వెళ్ళిపోతున్నావు నన్ను వదిలేసి, వాడు వస్తే ఎలా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇదిగో అమ్మాయి, అప్పటి వరకు ఎవరు వచ్చినా కూడా నవ్వుతూ పలకరిస్తూ లోపలికి పంపించే అమ్మాయి, ఇప్పుడే నేను లోపలికి వెళ్ళి వచ్చేస్తాను కదా అని చెప్పేసి గోరింటాకు సుజాత లోపలికి వెళ్ళిపోతుంది.
అయ్యో వాడు వచ్చే వరకు ఈ టెన్షన్ నేను భరించాలా అని చెప్పేసి అపూర్వ తన మనసులో అనుకుంటూ వచ్చిన గెస్టులందరినీ రిసీవ్ చేసుకుంటూ వాడైనా వచ్చింది అని చెప్పేసి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే దూరం నుండి గగను నడుచుకుంటూ వస్తూ ఉంటే వీడు ఖచ్చితంగా గగన్ గాడే, అది వీడే, వీడి పని చెప్తాను అని చెప్పేసి అపూర్వ గగన్ కాలర్ పట్టుకుని రే ఎవడ్రా నిన్ను బర్త్డే పార్టీకి పిలిచింది అని చెప్పేసి అంటుంది. అదేంటండి అత్తయ్య గారే కదా ఫోన్ చేసి రమ్మని పిలిచారు అని చెప్పేసి గగను అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే ఎవర్రా అత్తయ్య, ఏం నాటకాలు ఆడుతున్నావా, ఎరా అమాయకంగా మొహం పెడితే నిన్ను విడిచిపెడతాను అని అనుకున్నావా, ఈరోజు నువ్వు నా చేతుల్లో చచ్చిపోయావు, ఏంట్రా అలా చూస్తున్నావు అని చెప్పి అపూర్వ కాలర్ పట్టుకుని అడుగుతూ ఉంటుంది. ఇక అటుగా వస్తున్న ఇందు ఇందు వాళ్ళ అత్తయ్య మామయ్య అపూర్వను చూసి షాక్ అయిపోతారు. ఇంకొక వైపు గోరింటాకు సుజాత కూడా అయ్యయ్యో ఏంటిది అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. అదేంటండి అత్తయ్య గారే కదా ఫోన్ చేసి రమ్మని చెప్పారు అని చెప్పేసి వంశీ అంటూ ఉంటాడు. నాటకాలు ఆడకు, ముందేమో నక్షత్ర అని చెప్పావు, ఇప్పుడేమో అత్తయ్య అంటావా, ఎవర్రా అత్తయ్య నీకు చెప్పు, అమాయకంగా మొహం పెట్టేస్తే నువ్వు చెప్పేది మేము నమ్మేస్తామా, నేను అపూర్వంరా, నీ నాటకాలు నా దగ్గర సాగవు, ఈ ప్లాన్ అంతా ఆ భూమిదే, నాకు తెలియదు అనుకుంటున్నావా, అసలు నిన్ను నిన్ను లోపలికి ఎవరు రానిచ్చింది అని చెప్పేసి అపూర్వ అలా వంశీ కాలర్ పట్టుకొని అడుగుతూ ఉంటే ఇక అప్పుడే గోరింటాకు సుజాత అయితే అమ్మాయి అమ్మాయి ఆగవే, ఎవరనుకుంటున్నావు, మన ఇందు వల్ల ఆయన, అటు చూడవే ఒకసారి అని చెప్పేసి గోరింటాకు సుజాత చెప్పగానే ఇక అపూర్వ అయితే బాబు నమస్కారం అండి అని చెప్పేసి వాళ్ళందరికీ నమస్కారం పెడుతూ ఉంటుంది. మీరు అమ్మాయిని అపార్థం చేసుకోకండి, భయాందోళన అనే చిన్న మానసిక జబ్బుతో అప్పుడప్పుడు ఇలా పిచ్చిగా ప్రవర్తిస్తుంది, మీరు లోపలికి రండి, పెద్దదాన్ని నా మాట వినండి, అమ్మ మీరా వియంకులు వాళ్ళు వచ్చారు లోపలికి తీసుకెళ్ళు అని చెప్పేసి ఇక గోరింటాకు సుజాత అయితే మీరాని పిలుస్తుంది. ఇక మీరా వచ్చి బాబు వంశీ నమస్తే అన్నయ్య గారు వదిన గారు రండి, ఏంటి అందరూ అలా ఉన్నారు, లోపలికి రండి అని చెప్పేసి వాళ్ళందరినీ లోపలికి తీసుకెళ్తుంది. అయ్యో నీ పిచ్చి తగలయ్యా, ఏంటమ్మాయి ఈ మధ్య నీకు ఏం చేస్తున్నావో కూడా పూర్తిగా అర్థం కాకుండా పోతుంది అని చెప్పేసి సుజాత అనగానే ఏంటో పిన్ని నాకు ఈరోజు ఎవరిని చూసినా ఆ గగన్ గారిని చూసినట్టే ఉంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఏంటో ఇలా ఉంటే కష్టం అమ్మాయి, అయినా వాడంటే నీకెందుకు అమ్మాయి అంత భయము, వాడొస్తే నేను కన్ఫర్మ్ చేస్తాను, అప్పుడు వెళ్ళి రెండు కాళ్ళతో పటక్మని తన్నుదు కానీ అంతవరకు ఓపిగ్గా ఉండు, అర్థమవుతుందా అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇంకొక వైపు గగను బర్త్డే పార్టీకి వస్తున్నాడు అని చెప్పేసి భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అది చూసి చెర్రీ అయితే భూమి ఎందుకు కంగారు పడిపోతుంది, నేను తన మనసులో ఉన్నాను కదా, ఆ విషయం నాకు చెప్పడానికి అంతలా టెన్షన్ పడాలా అని చెప్పేసి భూమిని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే తన ఫ్రెండ్స్ రావడంతో హాయ్ రా అని చెప్పేసి అందరినీ పలకరిస్తూ ఉంటాడు. ఇక మీరా అయితే భూమి దగ్గరికి వచ్చి, భూమి మా వియ్యంకులు వచ్చారు, ఏమీ అనుకోకుండా కొంచెం జ్యూస్ అవి ఇస్తావా అమ్మ అని చెప్పేసి మీరా అడగగానే ఇక భూమి అయితే అలాగే ఆంటీ అని చెప్పేసి గ్లాసుల్లో జ్యూస్ పోస్తూ ఉంటుంది. ఇక జ్యూస్ కింద పోతున్న విషయం కూడా గమనించుకోదు. ఇక అది చూసిన చెర్రీ అయితే, పువ్వా ఏంటది, ఏం చేస్తున్నావో చూస్తున్నావా నువ్వు అసలు, అయినా ఇవన్నీ నీకెందుకు అసలు, నువ్వు టెన్షన్లో ఉన్నావు అని నాకు అర్థమవుతుంది అని చెప్పేసి చెర్రీ అనగానే ఎలా అర్థమైంది అని చెప్పేసి భూమి అడుగుతుంది. అవతలి వాళ్ళకి ఏదైనా చెప్పాలి అని అనుకున్నప్పుడు అటు రియాక్షన్ ఎలా ఉంటుందో ఏమో అన్న ఫీలింగ్ వచ్చినప్పుడు ఆ టెన్షన్ ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసులే అని చెప్పి చెర్రీ అనగానే, చెప్పినా విననప్పుడు ఆ టెన్షన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు అని చెప్పేసి భూమి అంటుంది. నువ్వు చెప్తే నేను వినను అని అనట్లేదు కదా, నువ్వు చెప్తే వినాలి అని నేను కూడా వెయిటింగ్, నువ్వు చెప్పు నేను వింటాను అని చెప్పేసి చెర్రీ సిగ్గుపడుతూ ఉంటే ఏంటి అని చెప్పేసి భూమి అంటుంది. అదే నీ టెన్షన్ ఏంటో చెప్తే నేను వింటాను అని చెప్పేసి అంటున్నాను అని చెర్రీ అనగానే, అది చెప్పుకునే టెన్షన్ కాదులే చెర్రీ అని చెప్పేసి భూమి అనగానే, ఎవరెవరికో చెప్తావు, చెప్పాల్సిన వాళ్ళకి మాత్రం చెప్పవు. సరే ఇదంతా కాదు, నా మాట విని ప్రశాంతంగా ఒక చోట కూర్చొని కళ్ళు మూసుకొని కాసేపు మెడిటేషన్ చేయి, ఆ తర్వాత చెప్పేసేయ్. I'm ready to listen, I'm accept what we say అని చెప్పేసి చెర్రీ అనగానే, నువ్వేం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావట్లేదు చెర్రీ అని చెప్పేసి భూమి అంటుంది. ప్రశాంతంగా ఒక పక్కకు వెళ్ళి కూర్చొని మెడిటేషన్ చేసుకో అని అంటున్నాను అని చెప్పేసి చెర్రీ అనగానే, మరి ఈ జ్యూసు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అబ్బా ఇవన్నీ నేను చూసుకుంటాను, నీకోసం నేను ఏదైనా చేస్తాను భూమి అని చెప్పేసి చెర్రీ భూమిని అక్కడి నుండి పంపించేసి, ఏంటో ఈ భూమి ఆఫ్టర్ మ్యారేజ్ కూడా నాతో ఏదైనా చెప్పాలి మాట్లాడాలి అన్నా కూడా ఇలానే ఇబ్బంది పడుతుందేమో అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.